కన్యా రాశి వారికి వ్యయస్థానంలో రవి, బుధుడు, కేతువు, లాభస్థానంలో శుక్రుడు, దశమ స్థానంలో గురువు, ద్వితీయ స్థానంలో కుజుడు, షష్టమ స్థానంలో రాహువు, సప్తమ స్థానంలో శనీశ్వరుడు. నూతన ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రీత్యా తీసుకునే నిర్ణయాలలో స్వయంకృతాపరాధాలు దొర్లే అవకాశం ఉంటుంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. కోర్టు వ్యవహారాది తీర్పులు కాస్తంత నిదానంగానే మీ చేతికి అంది వచ్చే విధంగా ఉంటుంది. మంచి జరుగుతుంది, కానీ ఆలస్యంగా చేతికి వస్తాయి. వీటి వల్లనే సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ విషయాలతో అప్రమత్తంగా ఉండండి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కళ, సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కాసేపు విశ్రాంతి తీసుకోవడము, కాలక్షేపం చేయడము, ఎంటర్టైన్మెంట్ రీత్యా ఆలోచనలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఆ విధంగా ఉత్సాహాన్ని తెచ్చుకోవాలన్న విధంగా మీ ప్రయత్నాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. జీవిత భాగస్వామి సలహాలు, సూచనల మేరకు కొన్ని కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించి అప్పులు తీసుకునే విధంగా ఆలోచనలు మారిపోతాయి. ఈ వారం స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ శత్రువుల ద్వారా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాంపిటీషన్ మరింత ఎక్కువగా పెరగటము, మీకు రావాల్సినటువంటి ఆదాయాన్ని గండిపడే విధంగా కొన్ని మార్పులు జరగడము మీ భావోద్వేగాలకు కారణమవుతుంది. కొంతమంది సలహాలు, మీకు సూచనలు అక్కరకు వచ్చి కొన్ని నిర్ణయాలను వెనువెంటనే తీసుకోగలుగుతారు. సమయస్ఫూర్తితో వ్యవహరించి, చాకచక్యంగా వ్యవహరించి, అంటే ఎక్కడ ఏ గొడవలు రాకుండా సాధ్యమైనంత వరకు అన్ని విధాలుగా నరుక్కొచ్చి కొన్ని మంచి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. దీనికి ఎంతో ఓర్పు వహించవలసి ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. మధ్యలో కాస్తంత చేయి దాటితే నోరు జారినా మీరు అనుకున్నంత స్థాయిలో మీరు ప్రయోజనాలను సొంతం చేసుకోలేరు. నష్టం మీద నష్టం వాటిల్లే అవకాశమే ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు లాంగ్ టర్మ్ తీసుకున్న వారికి బాగుంటుంది. మెడికల్ వృత్తి చదువులో ఉండి ఆ విధమైనటువంటి కోర్సులు చేపట్టిన వారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. నవగ్రహ ఒత్తులతో, ఎరుపు ఒత్తులతో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఈ విధంగా 7 సార్లు చేసుకోగలిగితే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి, ఆకస్మికంగా ప్రమాదాలు జరుగుతున్న వారికి అందులో నుంచి బయటపడగలుగుతారు. తీవ్రస్థాయి ఇబ్బందులు జరగకుండా మిమ్మల్ని ఇది రక్షిస్తుంది.